Welcome to V R M media. Vinod Rao Tandra గారు ప్రజాసేవకు, ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలకు అంకితమైన కుటుంబం నుంచి వచ్చారు. రాముడి సేవకు, హిందూ ధర్మ పరిరక్షణకు కట్టుబడిన వంశం వారిది. వీరి స్వగ్రామం కొత్తగూడెం, భద్రాద్రి జిల్లా ముల్కలపల్లి మండలం తిమ్మంపేట. పంతొమ్మిది వందల ముప్పైలో వినోద్రావు తాతగారు సుదర్శన్ రావు భద్రాచలం రాములవారి ఆలయానికి ట్రస్టీగా ఉండేవారు. ఆ హోదాలో ముత్యాల తలంబ్రాలు సమర్పించేవారు. వారు ఆ రోజుల్లోనే మున్షీ వరకు చదువుకున్నారు. వినోద్రావు తండ్రి కృష్ణారావు వకీల్గా పాల్వంచ ప్రాంతంలోనే కాకుండా జిల్లాలో పేరు పొందారు. వీరి పెద్దనాన్న టివి నరసింహారావు జడ్జిగా పనిచేశారు. వినోద్రావు ఇంటర్ వరకు పాల్వంచలో చదువుకున్నారు. డబుల్ పోస్ట్ గ్రాడ్యుయేట్. అమెరికాలో మంచి ఉద్యోగం చేసినా స్థిరపడడానికి మంచి అవకాశం ఉన్న మాతృభూమి మీద ప్రేమతో ఇక్కడి ప్రజలకు సేవ చేయాలన్న సంకల్పంతో తిరిగి వచ్చారు. వినోద్రావు గత శతాబ్దానికి పైగా సోషల్ వర్కర్గా పలు స్వచ్ఛంద సంస్థలలో ఉన్నత బాధ్యతలు సమర్థవంగా నిర్వహించి పేదలకు సేవ చేశారు. ఆయన రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటూనే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఒకటి వరకు ఏకలవ్య ఫౌండేషన్ తరపున విద్య, ఆరోగ్యం, ఉపాధి, వ్యవసాయం వంటి రంగాల్లో సేవలందించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక గ్రామాల్లో వారి నాయకత్వంలోని ఫౌండేషన్ అద్భుతమైన సేవ చేసింది. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో గిరిజనుల అభ్యున్నతి కోసం చేసిన కృషి పలువురి ప్రశంసలు అందుకుంది. ప్రత్యేక విద్య కార్యక్రమం ద్వారా రెండు రాష్ట్రాల్లో ఇరవై నాలుగు జిల్లాల్లో బడుగు, బలహీన, నిరుపేద కుటుంబాలకు సేవ చేస్తున్నారు. డాక్టర్ రామానాయుడు ఏకలవ్య ఫౌండేషన్ కృషి విజ్ఞాన కేంద్రం చైర్మన్గా రెండు వేల పదిహేడు నుంచి జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన అందించిన అద్భుత సేవలు ప్రశంసలు అందుకున్నాయి. ముప్పేట దాడికి గురవుతున్న హిందూ సమాజ సేవకు వీరు నడుం బిగించారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత్ అభివృద్ధి పథంలో దూసుకుపోవడంతో స్ఫూర్తి పొంది ఈ మహాక్రతువులో తన వంతు పాత్ర పోషించేందుకు, ప్రత్యక్ష రాజకీయాల ద్వారా ప్రజాసేవ కొనసాగించేందుకు ఉత్సుకతతో ఉన్నారు ఆయన. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V R M media.